ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to ByChoice Housewife channel. ఈరోజు ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటుంది astami పూజ కోసమండి. నవరాత్రుల astami పూజ రోజు మనం బాగా ఇంటి కోసము, అదేవిధంగా కారుకి ఇవన్నీ బాగా పూజ చేస్తే చాలా మంచిది కదా. ఈవెన్ దశమి రోజు కూడా చేసుకోవచ్చు. astami రోజు ఏంటంటే ఇంటికి దిష్టి తగలకుండా ఉండడానికి కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను నేను. అదేవిధంగా నవరాత్రులు కొన్ని pooja items మార్చుకుందామని చెప్పి కొన్ని pooja items కూడా తీసుకున్నాను నేను. అవన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో చేసిన ఎవరైనా ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఐటమ్స్ ఏంటి ఏంటి అంటే, సో ఇంటికి పైన పెట్టుకోవడానికి కనుదృష్టి ఫోటో ఉంటుంది కదండి. సో వినాయకుడు అదేవిధంగా దిష్టి బొమ్మతో సహా మొత్తం అంతా మంచిగా డిజైన్ చేశారండి ఒక పెద్ద కన్నుతోటి. అదొక ఫోటో తీసుకున్నాను. అదేవిధంగా ఒక బ్యాగ్ తీసుకున్నాను. ఈ బ్యాగ్లో మీకు ఏంటేంటి ఉన్నాయో నేను చూపిస్తాను నేను. అదేవిధంగా నెక్స్ట్ spatika, నెక్స్ట్ దానికి స్ఫటికకి కట్టడానికి ఒక రెడ్ కలర్ బ్లౌజ్, అదేవిధంగా బ్లాక్ కలర్ తాడు కూడా తీసుకున్నానండి నేను ఇవన్నీ కట్టడానికి. అదేవిధంగా ఈ దీపాలు కూడా మీకు చూపించాను, ఆల్రెడీ వీడియో చేశాను. సో నెమలి దీపాలు తీసుకున్నాను అండ్ మూడు ఫోటోలు తీసుకున్నానండి. ఆ ఫోటోలు కూడా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను నేను. spatika చూద్దామండి. ఈ spatika అనేది తీసుకునే వాళ్ళు ఎవరైనా మన పూజా స్టోర్లో దొరుకుతుంది. ఆ పూజా స్టోర్లో ఏంటి చెప్పేటప్పుడు కేజీన్నర spatika డైరెక్ట్ మొక్క అయినా, లేదంటే కేజీ ప్లస్ హాఫ్ కేజీ ఇలాగైనా, లేదంటే కేజీ పావు, లేదంటే రెండు కేజీలు, అంటే ఇవి కంప్లీట్గా పీస్గానే ఉండాలి, లేదంటే రెండే ముక్కలు, ఒకటి కేజీ ఒకటి అర కేజీగానే ఉండాలి. కేజీ దొరకడం కూడా చాలా కష్టమండి, బట్ ట్రై చేయండి. మొక్కలు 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 మొట్టగా పెట్టకండి. ఏమీ లేకపోతే తప్పదు అలా చేసుకోవాలి. కానీ మ్యాక్సిమం దొరకడానికి దొరికేటట్టు మటుకు కేజీ పావు కానీ కేజీన్నర spatika కానీ మన ఇంటి సింహద్వారం పైన కడితే చాలా మంచిదండి. ఇది astami రోజు పెట్టండి. ఒకసారి అమ్మవారికి అన్ని చూపించి ధూపం చూపించాక అవి తీసుకొచ్చి మనం సింహద్వారం గుమ్మం మీద కట్టుకుంటే చాలా మంచిదండి. అది ఏంటి అంటే దానికోసం రెడ్ కలర్ బ్లౌజ్ అనేది తీసుకున్నాను నేను. ఆ బ్లౌజ్లోని మనం అంటే ఎరుపు వస్త్రంలోని spatika అనేది కట్టి, ఆ కట్టేటప్పుడు కూడా నలుపు తాడు అనేది మనం ఉపయోగించుకోవాలండి. ఇంకా పురికాసులు గట్ట అలాంటి తాడులు కాకుండా నలుపు తాడు అనేది ఉపయోగిస్తే ఇదంతా నరదిష్టి అనేది లాగడానికి ఇవన్నీ మొత్తం మూడు ఉపయోగిస్తాయండి. ఇంకా అందులో కావాల్సిన జీడి గింజలు కానీ, గోమతి చక్రాలు, లేదంటే పసుపు గవ్వలు, లేదంటే గురి గింజలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. కానీ నేను అవేమి వేయట్లేదు, వేసుకుంటే వేసుకోవచ్చండి. ఒకవేళ నాకు ఆ టైంలో ఒకవేళ అన్ని ఐటమ్స్ మళ్ళీ నేను తెచ్చుకుంటే మట్టుకు వేస్తాను, లేదు అంటే కేవలం ఇదైనా కట్టేస్తానండి. డైరెక్ట్గా స్ఫటికతోనైనా సింహద్వారం పైన astami రోజు కట్టుకుంటానండి. కట్టేటప్పుడు మీ హస్బెండ్ చేత కట్టించండి, చాలా మంచిది. ఈ విధంగా ఒక బ్యాగ్ తీసుకున్నానని చెప్పాను కదండి. ఈ నేను తీసుకోవడానికి కారణం ఏంటంటే కార్లో మెయిన్ పెట్టుకుందాము అని చెప్పి. ఆ కార్లో ఎందుకు పెట్టుకున్నాను, అదేవిధంగా ఒకవేళ ఇంట్లో పెట్టుకుందాము అనుకుంటే ఇంట్లోనే మన అద్దం దగ్గర పెట్టుకోవాలండి. కార్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా వెహికల్స్ పెట్టుకోవచ్చు. అంటే ఏంటి అంటే మనం ఇప్పుడు ఎక్కడికైనా మనం ఫంక్షన్కి కానీ, లేదంటే హస్బెండ్ ఆఫీస్లో వెళ్ళి ఆ రోజు పెద్దగా వర్క్ చేసి, అంటే కొన్ని కొన్ని అప్రిషియేట్ డేట్స్ కూడా వాళ్ళకి ఉంటాయి కదండి. అంటే బాగా మెచ్చుకునే వాళ్ళ డేస్ కూడా ఉంటాయి కదా. సో అలాంటివి ఏంటి అంటే వాళ్ళకి కొంచెం దిష్టి తగులుతుంది అని అంటారు. ఈవెన్ మనమైనా మనం బయటకి ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళి వచ్చేటప్పుడు మనకి దిష్టి తగులుతుంది మనం అనుకోకుండా. అలాంటి టైంలో ఏంటంటే మనం కార్లో రాగానే దాన్ని చూస్తే ఏంటి అంటే దిష్టి అంతా అవన్నీ లాగేస్తాయండి. అవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. అందులో ఏంటేంటి ఉన్నాయి అంటే ఐదు గోమతి చక్రాలు, ముత్యపు శంకు, ఎడమూరి బలమూరి, అలా అంటే ఎడమ వైపు తిరుగుతుంది కుడివైపు తిరుగుతున్నట్టు రెండు ఉంటాయండి. ఇది ఎక్కువగా హోమంలో ఉపయోగిస్తారు ఇలాంటివన్నీ. అదేవిధంగా సింగాట్స్ రెండండి. అది ఈగిల్ పాట్స్, ఏవిల్ పాట్స్ అని కూడా అంటారు వీటిని, డెడ్ హెడ్ పాట్స్ కూడా అంటారు. ఇవి కూడా ఇవన్నీ చెట్టు నుంచి వచ్చినవేనండి. ఇవన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్. ఇవన్నీ మనం పెట్టే క్లాత్ కూడా ట్రాన్స్పరెంట్ బ్యాగ్ అవ్వాలి. మీరు ఏదైనా గట్టిగా ఉన్నట్టు కవర్ అయిపోయే బ్యాగ్లో పెడితే మనకి పెద్దగా ఫలితం ఉండదు. అంటే మనకు కనబడేటట్టుగా ఉండాలి. ఈవెన్ ఇప్పుడు మనం బయటకు వెళ్ళి ఇంట్లోకి రాగానే ముఖం కాళ్ళు చేతులు కడుక్కొని టవల్ పట్టుకొని డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాము? మనం కొంతమంది బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తారు. సో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తే అక్కడ జస్ట్ హ్యాంగ్ అయ్యేటట్టు మనం పెడితే డైరెక్ట్గా మనం అది చూసినా కూడా కన్ను దృష్టిని అనేది లాగేస్తుంది అంటారండి. చాలా మంచిగా పనిచేస్తుంది ఇది. సో ఇది నేను కారుకు పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో దశమి రోజు పూజలో చేసి ఆ రోజు కారుకి కట్టుకుందామని అనుకుంటున్నాను. ఇది ఒకటి తీసుకున్నానండి నేను. అదేవిధంగా నెమలి దీపాలు కూడా నవరాత్రుల్లో ఉపయోగించుకుంటాను. కనుదృష్టి ఫోటో కూడా వీలైతే అష్టమి రోజు పెట్టేసుకుంటాను, లేదంటే దశమి రోజైనా పెట్టేసుకుంటానండి నేను.
ఇప్పుడు మనం చిత్రపటాలు చూసేద్దామండి. నేను ఏ చిత్రపటాలు తీసుకున్నాను, మూడు చిత్రపటాలు తీసుకున్నాను నేను. ఒకటి అన్నపూర్ణదేవి ఫోటో తీసుకున్నానండి. సో కిచెన్లో పెట్టుకుందాము అని చెప్పి, ఒకవైపు పెట్టుకుందాము అని చెప్పి ఫోటో తీసుకున్నానండి నేను, అన్నపూర్ణదేవి ఫోటో. సో అన్నపూర్ణదేవి విగ్రహం ఎలాగా ఉంది, ఇప్పుడు మన నవరాత్రుల్లో ఎలాగా మనం అన్నపూర్ణ విగ్రహం ఒకవేళ చాలామంది అన్నపూర్ణదేవి అలంకారం రోజు తీసి పూజ చేసుకుంటూ ఉంటాం కదా. సో అప్పుడు మళ్ళీ కిచెన్లో ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను ఫోటో కూడా తీసుకున్నాను. సో ఇది ఒక వైపు పెట్టుకుంటానండి, మీకు చూపిస్తాను డెఫినెట్గా. అదేవిధంగా రెండు చిత్రపటాలు కూడా తీసుకున్నానండి, నవరాత్రులు కదా అని చెప్పి లలితాదేవి అమ్మవారు ఒక ఫోటో తీసుకున్నాను, లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా తీసుకున్నా. ఫోటో పెట్టి ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ అయిపోతుందండి. సో ఏంటి అంటే మనం నెల నెల కడుగుతూ ఉండడం వల్ల అదే అది జస్ట్ ఇలా గుడ్డ పెట్టి తుడుస్తూ ఉండడం వల్ల లోపల ఉన్న చిన్న అంటే జస్ట్ స్లాంట్ అయిందండి, చిత్రపటం స్లాంట్ అయింది. లోపల ఉన్న ఫోటో ఉంటుంది కదండి, ఫోటో, పేపర్ ఫోటో, అది జస్ట్ జస్ట్ ఇలా స్లాంట్ అయింది. సో అందుకని చెప్పి అది మార్చుకుందాము, నవరాత్రుల్లో పెట్టుకుంటే మంచిది కదా, విజయదశమి రోజు పెట్టుకుందాము అని చెప్పి ఫోటో ఒకటి తీసుకున్నానండి నేను. సో అదేవిధంగా ఇది ఒకటి తీసుకున్నానండి నేను. దీని శిఖరము అంటారు, లేదంటే శ్రీచక్రం అని అంటారు. సో ఇది ఎంత తీసుకోవాలి అంటే మనం పిడికిళ్ళతో మూస్తే ఇది మూసుకుపోవాలండి. సో చిన్నది అంటే తమ్నైల్ అంతే తీసుకోవాలి. చూడండి కరెక్ట్గా అంతే వస్తుంది. ఇదిగోండి చూసారా, మూసుకుపోయింది. సో ఇలా ఉండేటట్టుగా మనం తీసుకోవాలండి. జస్ట్ సైజ్ చూడండి, మొత్తం పిడికిల్లో అంతా మూసుకుపోతుంది. సో ఇలా ఇది ఒక చిన్న సైజ్ తీసుకున్నానండి నేను. సో ఇది అమ్మవారు చిత్రపటం ముందుగా చిన్న ప్లేట్లో వేసి పెట్టుకుని దీని మీద కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇది పెట్టుకుంటే సొంత ఇల్లు కూడా వేగంగా అవుతుంది అని అంటారండి. ఇందులో కూడా పంచలోహాలతో కూడా ఉంటుంది. ఇది బ్రాస్ అండి, బ్రాస్లో తీసుకున్నాను ఇది నేను. నా బర్త్డే డ్రెస్ చూపిస్తున్నానండి. ఈ థర్స్డే, ఈ అక్టోబర్ ఫిఫ్టీన్త్ నా బర్త్డే. సో మా వారు నాకు సర్ప్రైజ్గా అంటే నన్ను తీసుకెళ్ళకుండా అతనంతటిగా అతనే కొనేసి డ్రెస్ తీసుకొచ్చారు. నాకైతే బాగా నచ్చింది. ఒకసారి మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఓకే, సో ఒకసారి చూసిద్దాం. చూసారు కదా వీడియో. ఈ వీడియో ఇక్కడ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. Thank you for watching. సర్వేజనా సుఖినో భవంతు.